నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Congress ప్రజాపాలన, ప్రజలను ఉద్ధరించడం కోసం ప్రజలకు ఉచితాలను చూయించి ఆ ఉచితాలతోటి మీరు ఇంట్లో ఫ్యాన్ వేసుకోండి కరెంట్ ఫ్రీ, ఇంట్లో కూర్చోండి ఆడోళ్ళకు 2500 ఫ్రీ, కౌలు రైతుకు ఫ్రీ, కూలి రైతుకు ఫ్రీ, రైతుకు ఫ్రీ, విద్యార్థులకు ఫ్రీ, ఇలా free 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 అంటూ ఫ్రీ బీస్ ద్వారా అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మేము అధికారంలోకి వచ్చి 1 year అవుతున్న సందర్భంగా మా పాలన తీరుని, మేము ప్రజలకు ఇచ్చే రెస్పెక్ట్ని, మేము ఆహారానికి ఇచ్చే రెస్పెక్ట్ని, మేము మహిళలకు ఇచ్చే రెస్పెక్ట్ని చూపిస్తామని ప్రజాపాలన అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. వీళ్ళు భోజనానికి మహిళలకు ఎంత రెస్పెక్ట్ ఇస్తారో తెలుసా? ఈ వీడియో చూడండి, తెలిసిపోద్ది.
ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వం.
చిన్న పిల్లలతో పాటు ఇక్కడ వరంగల్లో కాంగ్రెస్ ప్రజాపాలన విజయోత్సవం జరిగింది. అక్కడి సంఘటన ఇది. ఇక్కడికి చాలా మంది మహిళలు హాజరయ్యారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నం మాత్రమే మనిషికి చాలు అనే తృప్తినిస్తుంది. అలాంటిది మహిళలకు అన్నం ఎంత గౌరవంగా అందిస్తున్నారో చూసారా? వాళ్ళను ముష్టి వాళ్ళకంటే ఘోరంగా ప్యాకెట్లు ఇసిరేసి అందుకోమంటున్నారు. ఇదేం ప్రజా పరిపాలన సార్? మీరు విజయోత్సవాలు చేసుకుంటే మీ పాలనలో ఓట్లేసిన మహిళలంతా ఇలా తయారైపోతారా? ఇది వరంగల్ సభలో జరిగింది. పాపం వాళ్ళకు కూర్చొని తినడానికి ప్లేస్ లేదు. ఇసిరేస్తే వాటిని పట్టుకొని అక్కడే రోడ్ల మీద కూర్చొని వాటర్ ప్యాకెట్స్. అంటే మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు. కాంగ్రెస్ పాలనలో మాట్లాడే మాటలు, ఇచ్చే హామీలు, చూపించే ఆశలు మేడి పండులాగా నిగనిగలాడుతూ కనబడుతూ ఉంటాయి. కానీ వాస్తవంలోకి వెళ్తే ఇది వాస్తవ పరిస్థితి. చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఆ పొట్లాల ప్యాకెట్ల కోసం మహిళలు కొట్టుకోవడం ఒకటే తక్కువైందాగో గుంజుకోవడం లాకుంది. పైనుంచి ఇష్టం వచ్చినట్టు ఇసిరేస్తున్నారు. అటు పక్కన జెంట్స్కి, ఇటు పక్కన లేడీస్కి కవర్ చేసిన వాళ్ళు ఇటు పక్కన ఒక్క వైపే చేసిండ్రు. ఎంత దుర్మార్గం ఇది! ఇదేం ప్రజాపాలన? ఇప్పటికే ఇచ్చిన హామీలు తుంగలో దొక్కేసిండ్రు. అసలు అరెస్టులు, బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్కడు బయటికి తిరగడం, ఒక్క ఎమ్మెల్యే నీతిమంతుడు కాదన్నారు. ఆ ఎమ్మెల్యేలనంతా మీ పార్టీలో చేర్చుకున్నారు. కల్వకుంట్ల కుటుంబం అరెస్ట్ ఎక్కడ పోయిందో తెలియదు కానీ కవిత నిడిపించడానికి మీ పార్టీకి సంబంధించిన లాయరే చాలా కష్టపడి ఇడిపించుకొని తీసుకొచ్చిండు. ఇవన్నీ పక్కదోవ పట్టించడానికి మూసి ప్రక్షాళన అంటూ, లేకపోతే కుల గణన అంటూ కోట్ల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తారు. చివరికి ఆ ప్రజలకి మీరు విజయోత్సవ సభలు అని పెట్టి పొట్లాలు, ఆహార పొట్లాలు ఇసిరేస్తుంటే జనం కూడా అమ్మా గీ మాత్రం తిండి మన ఇంట్లో దొరక్కపోయిందా? గీ తిండి కోసమా గట్లా కక్కుర్తిలాగా మనం ఆ పొట్లాలు ఏరుకోవాల్సిన అవసరం వచ్చిందంటవా? ఇంకా చులకనైపోం మనం. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వద్దకు వచ్చే ప్రజా పరిపాలన ఈరోజు వ్యాపారంలాగా వ్యాపారం కోసం పెట్టుబడి పెట్టే వ్యాపార వ్యవస్థగా మారిపోయిందంటే ప్రజలు కూడా కారణం. ఓటుకి ఎంత ఇస్తున్నావు బాయ్? 4 ఏలా 5 ఏలా? అయ్యో పక్క పార్టీ వాళ్ళు 3 ఏళ్ళు ఇస్తానట, నువ్వు 5 ఏళ్ళు ఇవ్వా ఓటేడికి అని ప్రజాస్వామ్యాన్ని వ్యాపార స్వామ్యంగా మార్చేశాం. చివరికి ప్రశ్నించాల్సిన గొంతుకులుగా ఉన్న మనం ప్రజలం వాళ్ళేసే పొట్లాలు, ఫుడ్ ప్యాకెట్ల కోసం ఎగబడి కొట్టుకుంటున్నాం. మనలో ఉన్న అలసత్వం, మనలో ఉన్న ఆశ, మనలో ఉన్న నీరసం, మనలో ఉన్న కోరికలు ఈరోజు వాళ్ళు మనల్ని ఒక కుక్కల్లాగా చూసుకుంటూ చేసే పరిస్థితికి తీసుకొచ్చేసినాం. అర్థమైంది కదా? తెలంగాణలో వరంగల్లో కాంగ్రెస్ ప్రజాపాలన విజయోత్సవం ఎంత గొప్పగా జరిగింది అనేది మిగిలిన చోట కూడా ఇలానే ఉంది. మరి ఇంత కాంగ్రెస్ పాలన ఎలా ఉంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ అండి ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. మంచి విషయాల్ని మేము చెప్తున్నాం అనిపిస్తే షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి వీడియోస్ని. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ ఈరోజు నిలబడి ముందుకు నడుస్తుంది అంటే దీన్ని ఆదరిస్తూ అభిమానిస్తున్న మీరే కారణం. సో మీరు చేసే ప్రతి చిన్న రూపాయి కూడా ఈ ఛానల్ ఇంకా డెవలప్ అయి ముందుకు వెళ్ళడానికి యూజ్ అవుతుంది. ఆర్థికంగా చేయూతగా కూడా ఈ ఛానల్కి నిలవండి. నిలుస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించండి. ఇక వ్యాపార ప్రకటనల కోసం కూడా మన ఛానల్ని సంప్రదించవచ్చు. 8328500576. యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా ఛానల్కి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు, మీ బిజినెస్ని డెవలప్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.